నాగర్ కర్నూలు నుంచి ఒక breaking news. J P guest house దగ్గర ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. గెస్ట్ హౌస్ లోపలికి వెళ్లేందుకు బీఆర్ఎస్ నేతలు ప్రయత్నించారు, హరీష్ రావు ప్రయత్నించారు. అధికారులను కలిసేందుకు అనుమతించాలంటున్నారు బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు. అయితే పోలీసులు హరీష్ రావును అడ్డుకుంటున్న దృశ్యాలు మనం చూడొచ్చు.
ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్దా?
అలాగే మంత్రి ఉత్తమ్ బయటికి రావాలంటూ అక్కడ బీఆర్ఎస్ నేతలు నినాదాలు చేస్తున్నారు.
నేను ఒక ఎమ్మెల్యేను కలెక్టర్ గారిని కలుస్తా భయ్, కలెక్టర్ను మినిస్టర్ను
గేట్ ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు, మాజీ మంత్రి హరీష్ రావు.
మినిస్టర్ని కలవద్దా భయ్? మినిస్టర్ తలుపులు పెట్టుకుని లోపల ఎందుకున్నాడే? అరే కాదు బాబు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కలవడానికి ఏం భయ్? నేను ఒక మాజీ మాజీ నీటిపారుదల శాఖ మంత్రిని, మంత్రిని కలవడానికి పోతున్నా, మినిస్టర్ని కలవద్దా? ఒక ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్దా? ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్దా? అరే బాబు, నేను ఒక ఎమ్మెల్యేను కలెక్టర్ గారిని కలిస్తే భయ్, కలెక్టర్ను మినిస్టర్ను మినిస్టర్ని కలవద్దా భయ్? మినిస్టర్ తలుపులు పెట్టుకుని లోపల ఎందుకున్నాడే? అరే కాదు బాబు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు కలవడానికి ఏం భయ్? నేను ఒక మాజీ మాజీ నీటిపారుదల
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design in the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
అది Nagar Kurnool J P guest house దగ్గర ఉద్రిక్త పరిస్థితి మనం చూస్తున్నాము. ఎగ్జాక్ట్ గా ఏం జరిగింది? TV nine bureau chief Rakesh అడిగి మరిన్ని డీటెయిల్స్ తీసుకుందాం. రాకేష్, అసలు ఏం జరిగింది? జేపీ గెస్ట్ హౌస్ లోపల ఎవరెవరు ఉన్నారు? ఎవరిని కలిసేందుకు బీఆర్ఎస్ నేతలు ప్రయత్నించారు? ప్రస్తుతం అక్కడ ఏంటి సిచ్యువేషన్?
జేపీ గెస్ట్ హౌస్లో మంత్రి మంత్రితో పాటు ఇద్దరు కలెక్టర్లు ఉన్నారు, ఎస్పీ ఉన్నారు, అదేవిధంగా ఇన్ఛార్జ్గా వచ్చినటువంటి కొంతమంది అధికారులు ఉన్నారు. వాళ్ళందరితో మాట్లాడాలి, జేపీకి సంబంధించిన కంపెనీకి సంబంధించినటువంటి అధికారులతో మాట్లాడి అట్లీస్ట్ వాళ్ళందరూ బిజీగా ఉన్న మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి, నేను ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఇంతకుముందు పనిచేశాను కాబట్టి ఇప్పుడున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డితో మాట్లాడతాను, కావాల్సినటువంటి కొన్ని సూచనలు ఇస్తారు. నాకు లోపలికి వెళ్ళి చూసి వచ్చాను, కొంత దూరం వెళ్ళాను కాబట్టి నాకు వీలైనటువంటి సలహాలు సూచనలు ఇస్తాను, ప్రతిపక్ష నేతలుగా మాకు కలిసేటువంటి అధికారం ఉంది అంటూ మంత్రి మంత్రిని కలవడానికి హరీష్ రావు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించారు. కానీ అక్కడ పోలీసులు అడ్డుకోవడంతో అక్కడ నుంచి వెనుదిరిగారు. అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. మాజీ మంత్రి హరీష్ రావు ఉన్నారు, లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించారు కానీ పంపించలేదు. ఎందుకని అంతసేపు పట్టుబడ్డారు అక్కడ?
అంటే పరిస్థితులు కొంత అయోమయంగా ఉంది, చాలా గంభీరంగా ఉంది. మా ఉద్దేశం ఏంటంటే మేము గమనించినటువంటి అంశాలు మంత్రి గారికి చెప్పి తీసుకోవాల్సిన సహాయక చర్యల మీద మా సూచనలు కొన్ని ఇవ్వాలని అనుకున్నాం, లేదా మంత్రి గారు ఏదైనా చెప్తే వినాలని అనుకున్నాం. కానీ మంత్రి గారు మమ్మల్ని కలవడానికి ఇష్టపడలేదు. మంత్రి గారు కలవమంటున్నారు అని చెప్పి పోలీసులు చెప్పారు. కొద్దిసేపు మేము ప్రయత్నం చేశాం, తర్వాత వాళ్ళు వినకపోతే ఇంకా మేము తిరిగి వచ్చాం. ఇప్పుడు ఇక్కడ లేబర్తో కలిసాం, నైట్ షిఫ్ట్లో పనిచేసిన లేబర్తో కలిసాం, ఉదయం మార్నింగ్ షిఫ్ట్లో కలిసిన లేబర్తో కూడా కలిసాం. ఆయన లేబర్ ఏమంటున్నారంటే నైట్ షిఫ్ట్లోనే పెద్ద ఎత్తున రాళ్ళు పడ్డాయి, అదేవిధంగా రాళ్ళు పడ్డాయి, వాటర్ కూడా పడ్డది. మేము మార్నింగ్ షిఫ్ట్లో వెళ్ళొద్దని కూడా చెప్పాము, వెళ్తే ప్రధా ప్రమాదం ఉందని కూడా చెప్పాము. అంటే చెప్పినప్పుడు కూడా వినకుండా మమ్మల్ని బలవంతంగా పంపారు అన్నారు. ఇప్పుడే ఈయన సుక్రు అని సాహు, ఇదరావు బేటా, క్యా సాహు యాప్ సుకర్ సాహు.
క్యా హువా ఉస్ దిన్?
जी सर, हम लोग सुबह हम लोग निकलने वाला टाइम थे तो ये लोग पहुँचे है ना लोगों से। उसके बाद में ये लोग को हम लोग बताया कि वहाँ पर मत जाना होगा, माल गिर रहा है, ज़्यादा बहुत ज़्यादा गिर रहा है माल। तो ये लोग को साहब ज़बरदस्ती लेके चला गए हैं अंदर।
అందరు है उस दिन?
हाँ सर, हम लोग नाइट वाले थे ना, night duty.
Okay okay, night duty, Okay
हाँ, ये लोग ये लोग सुबह गए थे तो ये लोग को हम लोग बताए पूरा कि पेनिशन कि वहाँ पर मत जाना कि माल ज़्यादा गिर रहा है, कि कोई भी हादसा हो सकता है।
okay, అచ్చా కైసా
वही हुआ, हम लोग बाहर भी निकले हैं कि खबर आ गई ऐसे ऐसे हो गया है।
Thank you. Sahu చెప్తున్నారు, ఇంతకు ముందు షిఫ్ట్లో పనిచేసిన వాళ్ళు ఆల్రెడీ కొంత వార్న్ చేశారు, లోపల సిచ్యువేషన్ బాగాలేదని. అయినప్పటికీ సెకండ్ షిఫ్ట్లో ఉన్న వాళ్ళని పంపించారు. మీరు కూడా లోపలికి వెళ్ళారు, మిమ్మల్ని ఎంత దూరం తీసుకెళ్లారు, అక్కడ ఎలాంటి సిచ్యువేషన్,
టనల్లోకి వెళ్ళి చూడడానికి పర్మిషన్ అడిగాము, వాళ్ళు మమ్మల్ని అనుమతించలేదు. టనల్లో వెళ్తాము మేము, లోపల దాకా వెళ్ళి అసలు ఏం జరుగుతూ ఉందో చూడాలనుకుంటున్నామని అడిగాము, కానీ ప్రభుత్వం మాకు పర్మిషన్ ఇవ్వలేదు అని చెప్పి పోలీసులు నిరాకరించడం జరిగింది.
లోపలికి ఎక్కడి వరకు తీసుకెళ్లారు? అంటే మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి సహాయ కార్యక్రమాలు ఎవరెవరు ఉన్నారు, ఎంత పాసిబిలిటీ ఉంది అనిపిస్తుంది? ఇంతకుముందు మీరు కూడా ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చాలాసార్లు ఇక్కడ విజిట్ చేశారు ఎస్ఎల్బీసీని.
నాకైతే ప్రభుత్వం చాలా విలువైన సమయాన్ని నిర్లక్ష్యం చేసింది. ఆరు రోజులు అంటే చాలా costly time. Every minute is important, every hour is important. కానీ ఎందుకో ఆరు రోజులు గడిచిన తర్వాత కూడా ఇంకా పూర్తి స్థాయి సహాయక చర్యలు ప్రారంభం కాలేదు అక్కడ. అంటే ప్రభుత్వం చాలా రొటీన్గా నిర్లక్ష్యంగా వ్యవహరించింది అనేది మాత్రం స్పష్టంగా అక్కడ మాకు అర్థమైంది.
Thank you. ఇది బీఆర్ఎస్ మాజీ మంత్రులు, కొంతమంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నల్గొండ, మహబూబ్నగర్కి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించారు. టెండర్ లోపలికి వెళ్ళనివ్వలేదు. కేవలం ఎక్కడైతే రెస్క్యూ స్టార్ట్ అవుతుందో అక్కడి వరకే చూపించారంటున్నారు. ఆ తర్వాత మంత్రిని కలవడానికి కూడా సహకరించలేదు. దాంతోపాటు ఎవరెవరైతే ఇక్కడ పనిచేస్తున్నారో ఆ వర్కర్స్ క్యాంప్, లేబర్ క్యాంప్ కూడా వచ్చారో. ఆ లేబర్ క్యాంప్లో ఉన్నటువంటి లేబర్స్తో మాట్లాడారు. ఆ లేబర్స్ ఇప్పుడు ఇంతకుముందు టీవీ నైన్తో కూడా మాట్లాడారు. వాళ్ళు కూడా చెప్తున్నారు, మా ముందు షిఫ్ట్లో పనిచేసిన వాళ్ళు మాకు ఆల్రెడీ వార్న్ చేశారు, హెచ్చరించారు, అయినప్పటికీ మేము వెళ్ళమని చెప్పిన కొంతమంది వర్కర్స్ని లోపలికి వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి పైన కప్పు కూలుతుంది, మట్టి వస్తుందంటూ కూడా కొంతమంది మాకు సెకండ్ షిఫ్ట్లో పనిచేస్తున్న వాళ్ళు, అంతకు ముందు షిఫ్ట్లో పనిచేస్తున్న వాళ్ళు మా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారంటూ కూడా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం కూడా హరీష్ రావు కొంతమంది లేబర్తో మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా లేబర్ క్యాంప్. ఈ లేబర్ లేబర్ క్యాంప్లో ఉన్నటువంటి ఎవరెవరైతే వర్కర్స్ ఆ రోజు పనిచేశారో వాళ్ళందరితో కూడా ఆ రోజు బయటకు వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. దాంతోపాటుగా అంతకంటే ముందు షిఫ్ట్లో పనిచేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. లేబర్ అంతా కూడా ఇదే లేబర్ క్వార్టర్స్లో ఉంటారు. వాళ్ళందరితో కూడా బీఆర్ఎస్ బృందం మాట్లాడింది. మంత్రిని కలవకుండా వెళ్ళేది లేదు, మంత్రిని కలవాలంటూ పట్టుబట్టినప్పటికీ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నేతలను లోపలికి అనుమతించలేదు. హరీష్ రావు గేట్ బయటే కాసేపు నిలబడ్డారు, పోలీసులతో వాగ్వాదం చేశారు, అయినప్పటికీ లోపలికి పంపించలేదు. మళ్ళీ వెనుదిరిగి వెళ్తున్నటువంటి బీఆర్ఎస్ బృందాన్ని చూడొచ్చు. దాంతోపాటుగా కార్మికులందరినీ కూడా మళ్ళీ పోలీసులు వాళ్ళ క్వార్టర్స్ లోపలికి పంపిస్తూ ఉన్నారు.
రైట్ రాకేష్, అది నాగర్ కర్నూలులోని జేపీ గెస్ట్ హౌస్ దగ్గర పరిస్థితి. జేపీ గెస్ట్ హౌస్ లోపల ఉన్న మంత్రులను, కలెక్టర్లను కలవడానికి ప్రయత్నించగా వాళ్లను అడ్డుకుంటున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.
రేవంత్ రెడ్డి ఫోన్ కరా, రేవంత్ రెడ్డి సే ఫోన్ ఆయా, రేవంత్ రెడ్డి ఫోన్ కరా తుమారే కో.
रेवंत रेड्डी का फोन आया मालूम है, डीजी इंटेलिजेंस फोन करा. अरे चार चार मिनट.
एक ही भेजा सर।
Eleven maximum.
एक vehicle, only one vehicle, only one vehicle.